Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం west facing G plus two resale individual house చూడబోతున్నాం. ఇది పడమర facing G plus two house, కింద గ్రౌండ్ ఫ్లోరు, అదేవిధంగా పైన టూ ఫ్లోర్స్ ఉంటాయి. కింద ground floor two B H K with full quality cupboards ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ వస్తుంది, టూ అటాచ్డ్ టాయిలెట్స్తో పాటు hall, kitchen, dining and back side common area. అదేవిధంగా పైన ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే ఉంది, అది కబోర్డ్స్ ఉండవు. అండ్ దానిపైన వచ్చేసి సింగిల్ బెడ్రూమ్, మొత్తం సిక్స్ బెడ్రూమ్స్, అదేవిధంగా సెవెన్ బాత్రూమ్స్ వచ్చాయి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. రెండు వందల గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, రెండు వందల గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక four point one cents site వస్తుంది ఓవరాల్గా. హౌస్ మాత్రం చాలా బాగుంది, చాలా ఓన్గా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఫుల్ క్వాలిటీ హౌసు. అండ్ ఇది కొన్ని రీజన్స్ వల్ల సేల్ చేస్తున్నారు తప్ప కట్టి అమ్మే బిల్డింగ్ అయితే కాదు. అండ్ దీని లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇది మనకి బొమ్మూరు ఉంది కదా, బొమ్మూరు మురళీకొండ ఏరియా ఉంటుంది. మురళీకొండ ఏరియాలో వాటర్ ట్యాంక్ దాటిన తర్వాత ఫిఫ్త్ లెఫ్ట్ తీసుకోవాలి. ఇది వాటర్ ట్యాంక్ దాటిన తర్వాత ఫిఫ్త్ లెఫ్ట్ సీసీ రోడ్ ఇది తీసుకున్నట్లయితే కనుక రైట్ సైడ్ మీకు సాయి కుటీర్ అని హౌస్ ఒకటి కనిపిస్తుంది చూడండి, శ్రీ సాయి కుటీర్. ఈ హౌస్ సేల్కుంది. అండ్ ఎలా వెళ్ళినట్లయితే కనుక పాత బొమ్మూరు వెళ్తుంది, ఇటు కూడా రావచ్చు. కానీ మనకు రూట్ పరంగా చూసుకున్నట్లయితే కనుక మురళీకొండ ఏరియా నుండి అయితే కొంచెం క్లాస్గా పెద్ద రోడ్లు వస్తాయి. మొత్తం రెండు వందల గజాల site, two hundred square yards సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫోర్ పాయింట్ వన్ సెంట్స్ వచ్చింది. West facing G plus two, కింద గ్రౌండ్ ఫ్లోర్, పైన టూ ఫ్లోర్స్, మొత్తం సిక్స్ బెడ్రూమ్స్, అదేవిధంగా సెవెన్ బాత్రూమ్స్ వచ్చాయి. అండ్ దీనికి యూజ్ చేసిన టైల్స్ కానీ, గ్రనైట్ కానీ, అదేవిధంగా రైలింగ్ కానీ, taps, commodes and ceiling everything ప్రతిదీ కూడా ఫుల్ క్వాలిటీ ఉంది, బ్రాండెడ్. హౌస్ లోపలికి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీడియో చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి ప్రాపర్టీస్ మేము ముందుకైతే తీసుకొస్తాము విత్ ఫుల్ డీటెయిల్స్ అండ్ ఏ విధంగా సైజెస్తో పాటు. అండ్ ఈ ప్రాపర్టీ నుండి ఇంపార్టెంట్ లొకేషన్స్ అన్నీ కూడా మనం హార్డ్ వర్క్ చేసి అయితే కంప్లీట్లీ ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం మీ సపోర్ట్ అయితే మనకు కావాలి. అండ్ ఇది మొత్తం రెండు వందల గజాల పడమర ఫేసింగ్ హౌస్. మనకి మెజర్మెంట్ చూసుకున్నట్లయితే కనుక thirty feet facing, depth sixty feet, ముప్పై ఇంటూ అరవై కొలతలు, రెండు వందల గజాలు. అండ్ ఇక్కడ చూడండి కార్ పార్కింగ్ ఉంది కదా, ఈ కార్ పార్కింగ్ అనేది ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక కార్ పెట్టుకోవచ్చు. అండ్ లోపల ఇన్సైడ్ కూడా ఒక కార్ పెట్టుకోవచ్చు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళు ఇన్సైడ్ పెట్టుకుంటారు. అండ్ హౌస్ లోపలికి వచ్చినట్లయితే కనుక ఇదంతా కూడా బయట parking area, twelve by fourteen feet ఉంది, పన్నెండు ఇంటూ పద్నాలుగు అడుగులు. అండ్ అంతా కూడా ఎలివేషన్కి గ్రానైట్ యూజ్ చేశారు, పెద్దవి టైల్స్ ఇవి. దీని వర్క్కి కూడా చాలా కాస్ట్ అవుతుంది యాక్చువల్గా, అంతా కూడా ఇన్వెస్ట్ చేశారు, ఓన్గా ఉండడానికే కట్టించుకున్నారు. అండ్ ఇది ఉత్తర వైపు సందు, నార్త్ వైపు త్రీ ఫీట్ అబోవ్ ఉంది. అండ్ హౌస్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ స్టెప్స్ వచ్చి స్టెప్స్కి కూడా గ్రానైట్ యూజ్ చేశారు. అండ్ రైలింగ్ వచ్చేసి ఎస్ఎస్ రైలింగ్ వస్తుంది.
అండ్ ఇది కింద చూడండి మొత్తం సిక్స్ వింగ్స్ ఉన్నాయి విండోస్. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ వస్తుంది. దీనికి సేఫ్టీ గ్రిల్ కూడా ఉంది, ఐరన్ గ్రిల్. అండ్ ఇదంతా కూడా చూడండి హాలు. కబోర్డ్స్ కూడా అన్నీ కూడా చాలా క్వాలిటీ మనకి మెటల్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇదంతా కూడా కింద ఫ్లోరింగ్ మార్బుల్స్ ఇచ్చారు. చూడండి పెద్ద సైజు హాల్ వచ్చింది. మనకి సైజెస్ అయితే పైన ఫస్ట్ ఫ్లోర్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఆల్రెడీ ఫ్యామిలీ లివింగ్ ఉంది. సో మనకి కొంచెం కన్వీనియంట్గా లేదని చెప్పేసి జస్ట్ వీడియో ఒకటి తీసుకున్నాము. సైజెస్కి అయితే టైం లేదు. సో ఫ్యామిలీ ఉంటున్నారు కాబట్టి మనం తీసుకోలేదు. స్ట్రైట్గా వచ్చేసి టీవీ యూనిట్, దాని బ్యాక్ సైడ్ డైనింగ్ అండ్ ఆ పక్కన వచ్చేసి కిచెన్ వస్తుంది. అండ్ ఇది మీకు చూడండి ఇక్కడ పార్టీషన్ చేశారు కదా, కబోర్డ్స్ కానీ ఇవి కానీ చాలా ప్రీమియంగా ఉంటాయి. మంచి క్వాలిటీ కబోర్డ్స్ ఇవి. షోకేజ్ అది పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ చూడండి ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. గుమ్మాలన్నీ కూడా మంచివే యూజ్ చేశారు. డోర్స్ కూడా మంచి క్వాలిటీ. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా ప్రీమియం హౌస్ ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, మంచి క్వాలిటీ అండ్ దగ్గరుండి కట్టించుకున్నారు హౌస్. అండ్ చూడండి ఫ్లోర్ ఫ్లోర్కి అంతా కూడా మనకి మార్బుల్స్ ఇచ్చారు. ఈ కబోర్డ్స్ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారు అవి. అండ్ అది వచ్చేసి చెల్ల మన master bedroom attached toilet. And guys ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది టీవీ యూనిట్ ఏరియా. అండ్ ఇదంతా కూడా డైనింగ్ అండ్ పూజా రూమ్ అనేది వాల్లో వచ్చింది. మీకు సెపరేట్ పూజా రూమ్ కావాలంటే కస్టమైజేషన్కి అవకాశం ఉంది, ఎందుకంటే చాలా పెద్ద ప్లేస్ ఉంది, మనకు కావాలంటే పెట్టుకోవచ్చు. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. గుమ్మాలన్నీ కూడా వుడ్డే వచ్చినాయి. అది డోరు కూడా మంచి క్వాలిటీ డోర్ వచ్చింది. అండ్ ఇందులో కూడా కబోర్డ్స్ ఉన్నాయి అండ్ ఒక అటాచ్డ్ టాయిలెట్.
అండ్ ఇది కింద ఫ్లోర్ అనేది టూ థౌజండ్ సిక్స్టీన్ రెండు వేల పదహారులో కింద ఫ్లోర్ వేశారు. అండ్ పై ఫ్లోర్ అయితే last year twenty twenty three మనకి జూలై అలాగా పై ఫ్లోర్ అయింది. పై రెండు ఫ్లోర్స్ కూడా లాస్ట్ ఇయర్ వేశారు. కింద ఫ్లోర్ మాత్రం ఇప్పుడు మనం చూసేది టూ థౌజండ్ సిక్స్టీన్లో వేశారు. అండ్ పూజ రూమ్కి కూడా చూడండి మనకి మంచిగా వుడెన్ వర్క్ చేయించారు. అండ్ ఇదంతా కూడా కిచెన్, స్ట్రైట్గా గ్రానైట్ ప్లాట్ఫామ్, అదేవిధంగా వాల్కి కూడా టైల్స్, పైన అంతా కూడా వుడ్ వర్క్, ఇది సెల్ఫ్స్ అవి కూడా వుడ్ వర్క్తో మంచిగా చేయించారు, చాలా బాగుంది. సో ఫ్యామిలీ ఉంటున్నారు కాబట్టి కొంచెం వీడియో అనేది ఫాస్ట్గా తీయాల్సి వచ్చింది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం అంతా కూడా ఫాస్ట్గా తీసేసాం. బట్ అంతా కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది అనేది నేనైతే అనుకుంటున్నా. అండ్ ఇది ఈస్ట్ వైపుకి డోరు, దీనికి కూడా చూడండి సేఫ్టీ గ్రిల్ ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా యూటిలిటీ ఏరియా. హౌస్ని కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు, చాలా బాగుంది హౌస్, క్వాలిటీ ఉంది, అదేవిధంగా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ వచ్చింది చూడండి. ఈ యొక్క వాష్ బేసిన్స్, సింక్స్ అవి కూడా బాగున్నాయి. అండ్ ఇది సౌత్ వైపు, దక్షిణ వైపు, ఇది కూడా వన్ పాయింట్ ఫైవ్ ఫీట్ వరకు ఉంది. హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఫ్రీగానే తిరిగే విధంగానే ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక సంప్ వస్తుంది, వాటర్ ట్యాంకు. ఈ యొక్క మున్సిపాలిటీ వాటర్ అనేది ఇందులోకి వచ్చేస్తుంది డ్రింకింగ్ పర్పస్ కోసం. ఆ బోర్ ఉంది, బోరు కూడా పైకి వెళ్ళిపోతాయి. రెండు వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి పైన. సో వాటర్ ప్రాబ్లం అయితే బొమ్మూరు పేరు చెప్తే బొమ్మూరులో అసలు వాటర్ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఎప్పుడు twenty four into seven water facility ఉంటుంది బొమ్మూరులో. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. మీరు తీసుకుని హౌస్ కొనుక్కొని ఉండడానికి ప్లస్ రెంట్కి ఇచ్చుకోవడానికి రెండింటికి ఉంది ఇది. మీరు కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నా సరే పైన రెండు రెంట్కి ఇచ్చేసుకోవచ్చు. మొత్తం రెండు వందల గజాల సైట్ ఇది. వెస్ట్ ఫేసింగ్, పడమర ఫేసింగ్, ముప్పై ఇంటూ అరవై కొలతలు. ఎలివేషన్కి అది కూడా బాగానే దీనికి ఎక్స్పెండ్ చేశారు, ఎందుకంటే దానికి గ్రానైట్ మార్బుల్స్ యూజ్ చేశారు. ఈ యొక్క రైలింగ్ వచ్చేసి ఎస్ఎస్ రైలింగ్. ఈ స్టెప్స్కి కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇది ఫస్ట్ ఫ్లోరు చూడండి, ఇక్కడ ఎస్ఎస్ రైలింగ్తో మనకి గ్లాస్ ఇచ్చారు ఫ్రంట్ అంతా కూడా ఎలివేషను. అండ్ ఇక్కడ మెయిన్ డోరు, మెయిన్ డోర్ పక్కనంతా కూడా మనకి ఈ యొక్క గ్రానైట్ యూజ్ చేశారు. చాలా క్వాలిటీ అయితే యూజ్ చేశారు టైల్స్ ఇవి పెద్ద పెద్ద టైల్స్. దీని వర్క్ కూడా మనకి ఎక్కువ కాస్ట్ అవుతుంది వర్క్ ఇది.
కాస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, వెయిట్ చేయండి. మొత్తం చూసిన తర్వాత కాస్ట్ చెప్పాలి, ఎందుకంటే ముందు కాస్ట్ చెప్పారంటే చాలామంది దీని వర్త్ చూడరు. ఫస్ట్ వర్త్ చూసిన తర్వాతే కాస్ట్ చూడాలి. అండ్ ఇది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ వచ్చి ten point ten by twenty four point eight, పది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు ఇరవై నాలుగు అడుగులు ఎనిమిది అంగుళాలు ఉంది. ఈ ఫాల్ సీలింగ్ అది కూడా చాలా ప్రీమియంగా ఇచ్చారు. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ విత్ గ్రానైట్ ఫ్రేమ్తో, అదేవిధంగా కిందంతా కూడా వుడ్ విండోస్ అది యూజ్ చేశారు. కలర్ సెలెక్షన్ అది కూడా చాలా క్లాస్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. దీన్ని రెంట్ కూడా ఎవరికి ఇవ్వలేదు, సో యూజ్ చేయలేదు ఎక్కువ. చూడండి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్ మధ్యలో ఒక బుద్ధుడి బొమ్మతో చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ డోర్స్ కూడా మీరు చూడొచ్చు, చాలా ప్రీమియం యూజ్ చేశారు. అదేవిధంగా శానిటరీ ఐటమ్స్ కానీ, ఒక light, I mean wiring, switch boards అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు. అండ్ ఇది పైన master bedroom twelve point three into twelve point ten, cement ప్లాంక్స్తో cupboards వచ్చి, అదేవిధంగా టూ విండోస్ వచ్చింది. సీలింగ్ డిజైన్స్ అవి కూడా చాలా క్లాస్గా సింపుల్గా ఉంది, ఎక్కువ హడావిడి లేదు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇందులో కూడా చూడొచ్చు, షవర్ పాయింట్, గీజర్ పాయింట్ అన్నీ ఉంటాయి. వెస్టర్న్ కమోడ్, వాల్ టైల్స్ అవి కూడా అప్ టు పై వరకు ఉంది. వెంటిలేటర్ అన్నీ కూడా బాగున్నాయి. దాని size four into six point four. Guys, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది children bedroom. Children bedroom size వచ్చి ten point three by twelve point three, పది అడుగులు మూడు అంగుళాల వెడల్పు, పొడవు పన్నెండు అడుగులు మూడు అంగుళాలు ఉంది. ఇందులో కూడా సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా చూడొచ్చు మీరు, పైన కూడా అటకుంది, లాఫ్ట్ టైపు స్టోరేజ్కి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. ఇది ఫోర్ ఇంటూ ఫైవ్ ఫీట్ ఉంది, నాలుగు ఇంటూ ఐదు అడుగులు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ హౌస్. మీరు లైవ్లో చూసినట్లయితే కనుక ఇంకా నచ్చుతుంది. అన్నీ కూడా మంచి మంచి ఐటమ్స్ యూజ్ చేశారు. డిజైన్ అది కూడా బాగుంది, కలర్ సెలెక్షన్ బాగుంది. అండ్ ఇది రెంట్లో పరంగా చూసుకున్నట్లయితే కనుక మనకు దగ్గరగా వచ్చేసి ఇరవై ఐదు వేలు వరకు రెంట్లు వస్తాయి. మొత్తం హౌస్ అలా ఇచ్చినట్లయితే కనుక మీకు twenty five thousand rental income వస్తుంది. అండ్ చూడండి ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర కూడా చాలా గ్రాండ్ లుక్ చాలా డిజైన్ చేశారు.
అండ్ ఇక్కడ చూడండి, చాలా గ్రాండ్ లుక్ వచ్చేలాగే మొత్తం అంతా కూడా డిజైన్ చేశారు ఫ్రెండ్స్, ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా. అండ్ ఇదంతా మనకి డైనింగ్ కమ్ కిచెన్. కొంచెం ప్లాన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకనంటే పైన టూ బెడ్రూమ్స్ రైట్ సైడ్ వచ్చినాయి, అదేవిధంగా ఇంకొక బెడ్రూమ్ ఉంది గెస్ట్ బెడ్రూమ్, అది లెఫ్ట్ సైడ్ వచ్చింది. చూసారు కదా, ఇది ఒక బెడ్రూమ్. ఇది six point ten into eleven point four. Fall ceiling అని ఇవన్నీ కూడా సింపుల్గా ఉన్నాయి. కలర్ సెలెక్షన్ కూడా చాలా సింపుల్గా ఉంది. అండ్ చూడండి, కొంచెం ఇదంతా కూడా ప్రీమియంగానే కనిపిస్తుంది కదా మీకు. మొత్తం అంతా గ్రానైట్ యూజ్ చేశారు. వర్క్ అంతా కూడా ఎక్కువ కాస్ట్ అవుతుంది దీనికి. కిచెన్ ఇది ఎయిట్ బై ఫిఫ్టీన్ ఫీట్ ఉంది, ఎనిమిది ఇంటూ పదిహేను అడుగులు. అండ్ అదేవిధంగా డైనింగ్ వచ్చేసి seven into eleven point ten. And ఇదంతా కూడా పూజా పర్పస్. ఇది ఫస్ట్ ఫ్లోరు, మీకు పైకి తీసుకెళ్ళి కూడా చూపిస్తాను. ఇది మొత్తం రెండు వందల గజాలు, two hundred square yards, west facing, six bedroom, మొత్తం సిక్స్ బెడ్రూమ్ హౌస్ ఇది మొత్తం కలిపి. వచ్చేసి ఇది లొకేషన్ బొమ్మూరు మురళీకొండ వాటర్ ట్యాంక్ దాటిన తర్వాత ఫిఫ్త్ లెఫ్ట్కి వచ్చినట్లయితే కనుక రైట్ సైడ్ శ్రీ సాయి కుటీర్ అని ఒక ఈ యొక్క స్టీల్ లెటరింగ్తో హౌస్ కనిపిస్తుంది. అదే హౌస్ సేల్కుంది. ఈ సెట్ బ్యాక్స్ అవి కూడా హౌస్ చుట్టూ కూడా తిరిగి విధంగానే ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా utility five point eight into fifteen feet. ఇది common toilet three point ten into seven point six Indian కమ్మోడ్తో ఉంది. వాల్ టైల్స్ కూడా పై వరకు ఉన్నాయి. అండ్ ఇది ఉత్తర వైపు, సారీ సౌత్ వైపు ఇది వన్ పాయింట్ వన్ ఫీట్ ఉంది.
దీనికి హైలైట్స్ ఏంటంటే బొమ్మూరు అనేది కొంచెం ప్రీమియం లొకేషను, అంతా కూడా ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారు. దగ్గరలోనే కలెక్టర్ ఆఫీస్ అది వచ్చిన తర్వాత ఇటువైపు కాస్ట్ అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు ఈ హౌస్ అనే ఏరియాలో గజం అనేది యావరేజ్గా ఇరవై రెండు వేలు అలా చెప్పడం జరుగుతుంది. అంతా కూడా ఎంప్లాయీస్ ఏరియా. మీకు పైకి తీసుకెళ్ళి చూపించిన తర్వాత అర్థమవుతుంది, అంతా కూడా ప్రీమియంగా ఉంటుంది. చూడొచ్చు, ఎలివేషన్ అది కూడా మంచిగా ఈ యొక్క గ్రానైట్ అనేది యూజ్ చేసి చాలా బాగా పెట్టారు. ఇన్వెస్ట్మెంట్ అయితే చాలా క్వాలిటీ అనేది ఇచ్చుకున్నారు. చూడండి, కింద అంతా కూడా ఫ్లోరింగ్ గ్లాసీ ఫినిషింగ్ టైల్స్ ఇచ్చారు. సో లైట్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది చూడండి కింద. అండ్ ఎలివేషన్కి అదేవిధంగా ఇన్సైడ్ అంతా కూడా చూడండి చాలా క్వాలిటీ కనిపిస్తుంది మీకు హౌస్లో. ఇదంతా కూడా హాలు చూడండి, వాల్కి కూడా టైల్స్ ఇచ్చారు. ఇప్పుడు ఈ తీసే మీరు చూస్తున్నారు కదా, ఇందులోనే అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో రెంట్కి ఉంటున్నారు. మిడిల్ ఫ్లోర్ ఒకటే ఖాళీగా ఉంది. మొత్తం రెంటల్ ఇన్కమ్ వచ్చేసి ఇరవై ఐదు వేలు వరకు వస్తాయి మొత్తం పైన కింద అన్నీ కలిపేసి. పైన కూడా ఫాల్ సీలింగ్ ఉంది. ఇదంతా కూడా కిచెన్. మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు అంతా కూడా. గ్రానైట్ మార్బుల్స్ ఉంది కింద గ్రౌండ్ ఫ్లోర్లో. ఆ ఫ్లోరింగ్ వచ్చేసి చూడండి గ్లాసీ ఫినిషింగ్ టైల్స్, చాలా premium quality, double charge tiles ఇవన్నీ కూడా. అండ్ ఇది ఒక బెడ్రూమ్, పైన సింగిల్ బెడ్రూమ్ వస్తుంది బా పైన. అండ్ ఇది ఇంకా చాలా వరకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది పైన. అండ్ చూడండి హౌస్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. సైజులు అనేది మాత్రం ఫస్ట్ ఫ్లోర్ ఒకటే సైజులు అయితే తీసుకోవడం జరిగింది. ఇది మొత్తం రెండు వందల గజాలు west facing house, resale house, G plus two. దీని cost one point three five C R, కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. బొమ్మూరు మురళికొండ ఏరియాలో ఉంది హౌస్ ఇది.
ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి డీటెయిల్స్. అండ్ చూడండి, దీనికి ఇక్కడ టాయిలెట్ అనేది ఇక్కడ వచ్చింది. వాషింగ్ ఏరియా అనేది ఆ పక్కన ఉంది. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ చూడండి. బొమ్మూరు highway one point three K M, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ బొమ్మూరు అది two point two K M, Rajahmundry railway station three point seven K M, DMart Hukumpeta three point four K M, Kotipalli bus stand five point six K M, Eenadu office two point six K M, Vemagiri junction five point nine K M, Morampudi junction four point four K M, Lalacheruvu centre eight point eight K M, Rajahmundry R T C complex five point eight K M, Rajahmundry airport nineteen point three K M. So highway నుండి ఏదేమైనా వన్ ఒకటిన్నర కిలోమీటర్ లోపే ఉంది. ఇది వెస్ట్ ఫేసింగ్, పడమర facing, six bedroom three floors house మొత్తం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కబోర్డ్స్ చేయించేసి ఉంది. అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి త్రీ బెడ్రూమ్ వస్తుంది. అదే దానిపైన వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. దీని కాస్ట్ కోటి ముప్పై ఐదు లక్షలు, ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. చూడండి పైన ఏరియా. అండ్ ఈ పైన ఉంది కదా సెకండ్ ఫ్లోర్ ఇప్పుడు మనం ఉన్నది, ఇది కొంచెం స్లాబ్ ఉంటుంది, ఒక ట్వంటీ పర్సెంట్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు. కింద రేకులు ఉంటాయి ఇప్పుడు మనం నుంచున్న దగ్గరే పక్కనే. అండ్ ఇది ఫ్రంట్ అంతా కూడా చూడొచ్చు, అన్ని బిల్డింగ్స్ అన్నీ కూడా మంచి ఏరియా లొకేషన్. ఫ్రంట్ కూడా చూడండి క్లాస్ ఏరియా, మాస్ పీపుల్ అందరూ ఎవరు ఉండరు ఇటువైపు అంతా కూడా లివింగ్ బాగుంటుంది, వాటర్ ఫెసిలిటీ అది కూడా బాగుంటుంది. అండ్ దగ్గరలోని కలెక్టర్ ఆఫీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. మురళీకొండ ఏరియాలో వస్తుంది. వాటర్ ట్యాంక్ దాటిన తర్వాత ఫిఫ్త్ లెఫ్ట్ సాయి కుటీర్ అని వస్తుంది ఆ రోడ్లోకి వచ్చినట్లయితే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you for watching. Video కొంచెం లెందీగా ఉంది, బట్ పేషెన్స్గా చూసినందుకు thank you.